నలభై రెండు శాతం రిజర్వేషన్లతో స్థానిక ఎన్నికలు నిర్వహించకుంటే ఆమరణ నిరాహార దీక్షకు దిగనున్నట్లు రాజ్యసభ సభ్యుడు, బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య హెచ్చరించారు. బీసీలకు పన్నెండు శాతం రిజర్వేషన్లపై జీవో జారీ చేసి రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని కోరారు. ఈ అంశాన్ని కేంద్రంపై నెట్టేసి తప్పించుకుంటే ఊరుకునేది లేదన్నారు. తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షుడు నీల వెంకటేష్ అధ్యక్షతన బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో నిర్వహించిన సమావేశంలో ఆర్ కృష్ణయ్య పాల్గొన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, న్యాయ నిపుణులు, బీసీ సంఘాలతో సమావేశాన్ని ఏర్పాటు చేసి రిజర్వేషన్ల అమలు ప్రక్రియపై ముందుకెళ్లాలని కోరారు. పార్టీల పరంగా పన్నెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని ప్రకటిస్తున్నారని, అలా కాకుండా చట్టపరంగా బీసీల వాటా ఇవ్వాలని డిమాండ్ చేశారు. చలో ఢిల్లీ నిర్వహించి ఈ అంశాన్ని రాహుల్ గాంధీ దృష్టికి తీసుకువెళ్తామని తెలిపారు.
దొంగ తిరుగుడు సమాధానాలు తప్పించుకునే విధానాలు పక్కకు పెట్టి నలభై రెండు శాతం తోటే ఎన్నికలు ప్రభుత్వం చెప్తుంది. కొందరు బీసీ నాయకులు ఎవ్వరు ఒప్పుకోలేదు. బీసీ సంఘాలు, బీసీ నాయకులందరూ కూడా ముక్త కంఠంతో నలభై రెండు శాతం పెంచాలి, పెంచకపోతే అమర నిరాహార చేస్తామని అన్ని బీసీ సంఘాల నాయకులు హెచ్చరిస్తున్నారు. మేము ముప్పై ఏళ్ళ నుంచి కొట్లాడుతున్నాం. సుప్రీంకోర్టులో కేసు చేసినాం. మీరు వేసిర్రా? ఎవరు వేయలేదు ఈ దేశంలో. కాబట్టి మేము వేసినాం. బీసీల యొక్క ఉద్యమాల ఫలితంగా, బీసీల పోరాటాల ఫలితంగానే మోడీ గారు అంగీకరించి బీసీలకు కులగణన చేయాలని చెప్పి డిక్లేర్ చేశాడు.